అమ్మ సినీ కళామ తల్లికి ముగ్గురు స్టార్స్ని ఇచ్చారు అదేవిధంగా ఆరుగురు మళ్ళీ యువతరాన్ని ఇచ్చారు సో ఇప్పుడు మనం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకొని వంద రోజులు గడుస్తూ ఉంది సో దీని మీద మీ మనోభావాలు చెప్పండి ఎలా ఫీల్ అవుతున్నారు ఎంత కష్టపడ్డాడు అంత సుఖవాడికి సుఖం వచ్చింది పాపం ఇప్పుడు అంత కష్టపడాలి కదా ఇంకా ఎక్కువ కష్టపడాలి ఇదివరకు అంత కష్టపడ్డాడు ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకొని బాధ్యత అయింది ఇప్పుడు వాడికి మీ ఇంటి చిన్నోడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్దన్న అయ్యాడు దీన్ని ఎలా భావిస్తున్నారు ఆయన బాధ్యత సంతోషంగా ఉంది అంత కష్టపడ్డానికి భగవంతుడు మంచి ఏది ఇచ్చాడు అదృష్టం ప్రజలకు సేవ చేసే భాగ్యం ప్రసాదించాడు పదేళ్ళు అవుతుంది ఇప్పటికీ ఆయన స్థాపించి పదేళ్ళ నుంచి ఇంటికి దూరంగా చాలా పీక్లో ఉన్నటువంటి కెరీర్ని పక్కన పెట్టి రాత్రింబవళ్ళు ప్రజలతోనే ఉంటూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఆయన నేల మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి మంచినీళ్ళు దొరకని ప్రాంతాలు అంటే పాడేరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన తిరిగి ఎప్పుడు పట్టుపరుపుల మీద ఉండే పర్సన్ ఒక్కసారిగా ఆ విధంగా ఉంటాం అలా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది బాగా ఉంటుంది మరి తిరుగుతుందంటే పైకి అవన్నీ ఏ లేదు ఇంట్లో అయినా సరే ఎక్కడైనా అట్ట పడుకుంటాడు అలా వచ్చే షూటింగ్ చేసి వచ్చి అలా ఆ శోభల మీద అలా పడుకొని నిద్రపోతాడు గదిలో పడుకోవాలని లేదు కష్టపడతాడు కష్టపడ్డా ఇంత కష్టపడ్డానమ్మా అని కూడా చెప్పడు నాకు బాధగా ఉంటుంది వాడు చేస్తుంటే అట్లా అంత కష్టపడుతున్నాడు బిడ్డ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా ఏ అడిగేవాడు కాదు అసలు చిన్నప్పుడు అది ఒకలా కామ్గా ఉండేవాడు అంతే మనిషి అన్నం రా భోజనం రమ్మంటే కూడా వచ్చేవారు కాదు అందరూ వచ్చేవారు వాడు వచ్చే లేట్గా వచ్చేవాడు పోషడానికి ఇది కావాలి అది కావాలనే అడిగేప్పుడు కాదు అసలు